మాలికి తిరిగొస్తే అమెరికా మద్దతు నిలుపుదల ఇరాక్ ప్రజల భద్రతపై ఏం సూచిస్తుంది? అందరికీ నమస్కారం. Sthira Pulse యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ దశలో వాషింగ్టన్లో డొనాల్డ్ ట్రంప్ ఇరాక్ రాజకీయ నాయకులకు హెచ్చరిక చేశారు. మాలికి మళ్లీ ప్రధాని పదవి వస్తే అమెరికా సహాయాన్ని నిలిపివేస్తామని ట్రూత్ సోషల్ మీడియాలో తెలిపారు. దీంతో ఇరాక్లో ప్రభుత్వ ఏర్పాటు చర్చల్లో ఉన్న రాజకీయ వర్గాలు, అలాగే భద్రతా సహకారంపై ఆధారపడే సంస్థలు ఈ హెచ్చరిక ప్రభావాన్ని పరిశీలిస్తున్నాయి. ఈ ప్రకటనతో గత పాలనా అనుభవం ఇప్పుడు కొనసాగుతున్న నిర్ణయ ప్రక్రియకు నేరుగా సంబంధించిన అంశంగా మారింది. ఈ ప్రక్రియలో ప్రస్తావనకొచ్చిన నేత 2006 నుంచి 2014 వరకు ప్రభుత్వాన్ని నడిపిన నేపథ్యం కలిగి ఉన్నారు. ఆ కాలంలో రెండో పదవీ కాలంలో కొన్ని వర్గాలు రాజకీయంగా పక్కన పడ్డాయి అన్న ఆరోపణలు వెలువడ్డాయి. అదే సమయంలో ఇరాన్ ప్రభావం పెరిగింది అన్న అంశం అంతర్జాతీయ నివేదికల్లో ప్రస్తావనకొచ్చింది. పెద్ద షియా కూటమి నుంచి లభిస్తున్న మద్దతు ప్రభుత్వ ఏర్పాటు చర్చల్లో కీలకంగా మారింది. ఇటీవల ఎన్నికల తరువాత తాత్కాలిక ప్రభుత్వానికి స్పష్టమైన మెజారిటీ దక్కలేదు. దీంతో కూటముల మధ్య చర్చలు ఇంకా కొనసాగుతున్నాయి. ఈ పరిణామాల మధ్య ఇరాన్ మద్దతు గల సాయుధ గ్రూపులకు దగ్గరైన శక్తులు ప్రభుత్వంలోకొస్తే భద్రతా సహకారం ప్రభావితమవుతుంది అన్న అంశం కూడా చర్చల్లో ఉంది. అయితే నియామక ప్రక్రియ ఎలా ముగుస్తుంది అన్నది, అలాగే తదుపరి నిర్ణయాలు ఏమవుతాయన్నది ఇంకా ఖరారు కాలేదు. ఈ పరిస్థితుల్లో రాజకీయ చర్చలు ప్రస్తుతం ఏ దిశలో కొనసాగుతాయి అన్నదే అధికార వర్గాలు గమనిస్తున్న అంశంగా ఉంది. ఇరాక్లో ప్రభుత్వ ఏర్పాటు చర్చలు ఏ దిశగా కదులుతున్నాయి అన్నదే ప్రధానంగా గమనిస్తున్నారు. అమెరికా సహకారం కొనసాగుతుందా లేదా అన్న అంశం రాజకీయ ఎంపికలపై ఎంత మేరకు ప్రభావం చూపుతుందో ఇరాక్లోని రాజకీయ వర్గాలు పరిశీలిస్తూ కూడా ఉన్నాయి. అదే సమయంలో భద్రతా సహాయం మరియు సైనిక సమన్వయం విషయంలో వాషింగ్టన్ తీసుకునే తదుపరి వైఖరి ఇప్పుడు కీలకంగా మారింది. మరోవైపు ప్రాంతీయ సమీకరణాల నేపథ్యంలో బాగ్దాద్లో కూటములు తమ స్థానాలను పరస్పరం సర్దుబాటు చేసుకుంటున్నాయి. ఇప్పటి వరకు ఎలాంటి తుది నిర్ణయం తీసుకోలేదని సంబంధిత వర్గాలు స్పష్టం చేస్తున్నాయి. అందువల్ల రాబోయే సమావేశాల్లో ఏ అభిప్రాయం మెజారిటీ మద్దతు పొందుతుంది అని అధికారులు గమనిస్తున్నారు. ప్రస్తుతం అమెరికా ఇరాక్ సహకారం ఏ షరతులపై ముందుకు సాగుతుంది అన్న అంశం పరిశీలన దశలో ఉంది. మీకు గనక మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం Sthira Pulse యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.